అందరికీ నమస్కారం శనివారం మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి రాయితో ఏదో దాడి జరిగిందో దాని మీద ఈ రోజున విజయవాడ పోలీస్ కమిషనర్ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆయన ప్రెస్ మీట్ చూసిన ఎవరికైనా సరే ఒక సామాన్య మానవుడికి కూడా ఈయన పోలీస్ అధికారి ఎలా అయ్యాడనేది ఖచ్చితంగా అనుమానం తలెత్తుతుంది దాడి జరిగి నలభై ఎనిమిది గంటలైంది ఒక ఎనిమిది టీములు వేసేమన్నారు ఇంతవరకు ఏమీ ఐడెంటిఫై చేయలే పైగా ఆయన ఏం చెప్తాడంటే ఆ రోజు ఇరవై నాలుగు కెమెరాల ఫు ఫుటేజ్ మేము పరిశీలించాం కెమెరా కెపాసిటీ తక్కువ ఉంది కాబట్టి రాయి సైజుని ఐడెంటిఫై చేయలేక ఫోర్స్ ఎన్నికలేక పంపించాం దానికోసం చెప్పి అంటాడు ఆయన అదే కమిషనర్ ఇంకొక లైన్లో రాయి అరచేతి సైజు ఉంది అది జగన్మోహన్ రెడ్డి గారు నుదుటిని రాసుకుని వెళ్ళి పక్కన ఉన్న వెల్లంపల్ల గారికి మీద పడి గాయాలైన అని చెప్తాడు ఆయన మరి అంత క్లారిటీకి ఈయన చెప్పినప్పుడు ఒక వీడియో ఫుటేజ్లో ఉండాలి కదా అంటే రాయ సైజు కూడా ఇంకా ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ ఉంది ఇక రెండో విషయం పోలీస్ సెక్యూరిటీ ఫెయిల్యూర్ ఇది పూర్తిగా పోలీస్ వైఫల్యం దాన్ని కప్పిపించుకోవటానికి ఇవాళ సిపి పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్సే ఉదాహరణ ఆయన ఏది కూడా స్పష్టంగా చెప్పలేకపోయాడు మీడియా అడుగుతున్న ప్రశ్నలకి ఒక్కటి మటుకి స్పష్టంగా చెప్పాడు అది ఎయిర్ గన్ కాదు క్యాట్బాల్ కాదు ఎవరో బలంగా రాయి అరచేతి సైజులో ఉందన్నారు కానీ మనకున్న సమాచారం ప్రకారం బస్సుకిను ఆ స్కూల్ బిల్డింగ్ నుంచే నిజంగా ఇస్తరితే ఆ స్కూల్ బిల్డింగ్కి ఓ ముప్పై నలభై మీటర్లు ఉందనేది అంచనా అంటే అరచేతి మంద అరచేతిలో పట్టే ఒక పెద్ద రాయిని అంత స్పీడ్గా ఇసరాలంటే ఆ వ్యక్తి ఎంత బలంగా ఉండాలి ఆ వ్యక్తి కరెక్ట్గా సీఎం మీద పడేంత పర్ఫెక్ట్ త్రోయర్ కూడా అయి ఉండాలి సిపి గారు స్పష్టంగా చెప్తున్నాడు రాయి బలంగా తగిలిందని అందుకే నూటిని రాసుకుని వెళ్ళినా కూడా పక్కన ఉన్న వెల్లంపల్లి గారి మీద పడి ఆయన కూడా గాయాలైన అని చెప్పి మరి ఈ విభిన్నమైన స్టేట్మెంట్లు ఎనిమిది మందిని ఎనిమిది టీములు మేము పెట్టాం ప్రయత్నిస్తూ ఉన్నారు మరి నలభై ఎనిమిది గంటలు అయిపోద్ది ఇప్పుడు ఏడు గంటలు ఇంకో గంట నలభై ఎనిమిది గంటలు వద్ది మరి ఏమన్నా ఒక అనామో తీసుకొచ్చి చూపించి వీడే అంటారా నిజమైన ని నిందితుడిని పట్టుకుని అతను రాయిబీసాడ కారణం ఏంటి ఎందుకు ఇస్తాడు అనేది స్పష్టంగా ప్రజలు చెప్పగలుగుతారా అనేది పోలీసుల యొక్క నిజాయితీ మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది పోలీసులు ఎవరికి దాసోహం చేయాల్సిన పని లేదు నిజాయితీగా పనిచేస్తారని మేము అనుకుంటున్నావు రెండోది వైఫల్యం కరెంటు తీసేశారు చెట్లు నరికేశారు ఎక్కడికి వెళ్ళినా ముఖ్యమంత్రి చెట్లు నరకడం తీగలు కట్ చేయటం ఇదంతా సెక్యూరిటీలో ఒక భాగం అంటున్నారు నిజంగా సెక్యూరిటీలో ఒక భాగం అయితే నువ్వు సీఎం దటించే దారిలో పెద్ద బిల్డింగ్ మీద కనీసం ఒక కానిస్టేబుల్ అన్నా పెట్టాలి నువ్వు పద్నాలుగు వందల మందిని ఇరవై రెండు కిలోమీటర్లలో పెట్టానంటున్నావు పద్నాలుగు మందిలో పక్కన ఉన్న బిల్డింగ్స్ మించి ఇటువంటి థ్రెట్ ఉంటుందనే కదా నువ్వు చెట్లు వైర్లు పీకేసింది అయినప్పుడు ఎందుకు పెట్టలేకపోయావు ఒక బిల్డింగ్ మీద ఒక కానిస్టేబుల్ అన్నా సీఎం గారు ముందుకెళ్ళిపోతే వాళ్ళు దిగి వచ్చేస్తారు చెట్లు నరిగిస్తున్నావు కరెంటు తీగలు కట్ చేస్తున్నారు కరెంట్ లేనప్పుడు సీఎంకి ఎటువంటి సెక్యూరిటీ ఉండాలి ఆయన బస్సు మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫ్లడ్ లైట్లు ఉండాలి ఆయన చుట్టూ కూడా ఫ్లడ్ లైట్ వాచ్ ఉండాలి మరి ఈ ప్రోటోకాల్ మరి పోలీసుకి తెలియదా తెలిసిన ఏమవుతులేదు చేశారనేది పోలీసులు సమాధానం చెప్పాలి ఇవాళ ఆయన పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ చూసే మట్టికి ఈ స్క్రిప్టు పోలీ ఆయన సొంతం కాదు తాడేపల్లి నుంచి వచ్చింది అనేది స్పష్టంగా కనపడుతుంది రెండోది హత్యాయత్నం నిన్న కొన్ని మీడియాల్లో వైసీపీకి సంబంధించిన మీడియాలో హత్యాయత్నం ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం ఈ రాయితో ముఖ్యమంత్రిని చంపచ్చాను కనుక పోలీసు వ్యవస్థ నమ్మితే చంద్రబాబు నాయుడు గారిన రాయి ఆ రోజు పక్కన ఉన్న సీఎస్ఓ తగిలి గాయమైంది అది హత్య ప్రయత్నం కాదా ఏ సెక్షన్ అప్పుడు ఆ కేసు ఏమైంది మరి డీజీ సమాధానం చెప్పాలి కదా దీనికి ఇవాళ ముఖ్యమంత్రి మీద జరిగిన రాయిదే హత్యా ప్రయత్నం అనుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన రాళ్ల దాడిని హత్య ప్రయత్నం కాదా అప్పుడు ఏ సెక్షన్ పెట్టారో ఆ కేసు ఏమైంది కాబట్టి ఇటువంటి చీప్ పాలిటిక్స్ మరి వైసీపీకి అలవాటు అందుట్లో భాగం ఇవాళ ప్రజల నమ్మట్లా ఇది ఇంకొక విషయం ఏంటంటే ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకి రాయ రాయితో దాడి జరిగింది వెల్లంపల్లి గారికి గాయమైంది ముఖ్యమంత్రి గారికి గాయమైంది ఈయన గవర్నమెంట్ హాస్పిటల్లో పదకొండు గంటలకు వెళ్ళాడు అంటే ఆ గాయంతోనే ఆయన ఈ బస్సు యాత్ర సాగించి ముగిసే టయానికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది ఇక్కడ నేను ముఖ్యమంత్రి ఒకటి అడుగుతున్నా ఆ రోజున ఎయిర్పోర్ట్లో నువ్వు కోడేకత్య కేసులో ఈ పోలీస్ వ్యవస్థ మీద ఈ హాస్పిటల్స్ మీద నమ్మకం అని చెప్పి ఫ్లైట్కి హైదరాబాద్లో హైదరాబాద్లో చేయించుకున్నావు నువ్వు ట్రీట్మెంట్ మరి వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ రావడం అర్థం ఏంటి అది కూడా మూడు గంటల తర్వాత అదేదో పెద్ద సర్జరీ జరిగినట్టు దానికి ఒక మీడియా కవరేజ్ ఇచ్చి మరి ఈ రకమైన పబ్లిసిటీ ఎందుకు చేసుకోవాలి సంపతి కోసమా ప్రజలు మోసం చేయటమా అంటే ముఖ్యమంత్రికి ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టం అలాగే ప్రతిపక్ష నాయకుడి మీద జరిగినప్పుడు ఈ విధంగా పోలీసు వ్యవస్థ ఎందుకు సంబంధ స్పందించలేదు ఇది రాజకీయం కాదా దీన్ని ఏమంటారు అసలు పోలీసు వ్యవస్థకి సిగ్గుందా నువ్వు పద్నాలుగు వందల మందిని పోలీసులు పెట్టి ఎవరో ఒక ఆకతాయో లేకపోతే ఒక కావాలేనో లేదంటే ఇంకొక ఎవడో ఒక రాయి విసిరితే నువ్వు ఇవాళ చెప్పిన సమాధానాలు యువర్ అన్ఫిట్ హెజ్ టు బి కమిషనర్ ఆఫ్ ది పోలీస్ ఎనిమిది బృందాలు పంపించాం దర్యాప్తు చేస్తున్నాం నలభై ఎనిమిది గంటలైంది ఇంకా గట్టిగా ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ గోల పెడితే ఎవడో ఒక అమ్మాయిని చూసి చూపించి వీడియో వేసిందని చెప్పి వాడిని బ్లాక్ అండ్ బ్లూ కొట్టి ఆ కోడికత్తి శ్రీనివాస్ పరిస్థితి ఇచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఎంత వైఫల్యం అనేది ఇవాళ ఈ సంఘటనలో తెలుస్తుంది అలాగే వైసీపీ వాళ్ళు కూడా పచ్చి రాజకీయం దిగజాన రాజకీయాలు నేను ఒకటి ఆడుతున్న వైసీపీ నాయకులంతా చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన రాళ్ళ దాడి ఏ సెక్షన్ పెట్టారో ఆ కేసు ఏమైంది ఇవాళ వెల్లపల్లి శ్రీనివాసరావు గారు ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు పెడతారు దీని మీద పూర్తి ఎంక్వైరీ అయ్యేటప్పటికి ఎలక్షన్ అయిపోద్ది అంటే ఈ లోపు ఎవడో ఒక బలి చేయటం ఇవాళ ముఖ్యమంత్రి గారి మీద సానుభూతి వస్తుందా ప్రయత్నం జరిగిందా ఇవన్నీ ప్రజల ఆలోచించట్లా ఎందుకంటే ముఖ్యమంత్రి నిజాయితీ ఆ రోజున విశాఖపట్నంలో జరిగిన కూడగత్య కేసులోనే ఇవాళ వరకు నిందితుడికి బెయిల్ రాకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాబట్టి రాజకీయాల్లో రాజకీయం చేయొచ్చు కానీ దిగజారు రాజకీయం ఈ రకంగా చేయడం అనేది వైసీపీకి కాదు వాళ్ళు చాలా నిరుత్సాహంగా ఓడిపోతున్నాం అని తెలిసిన ఒక డెస్ప్రెషన్లో వాళ్ళు ఉండి దీన్ని రాజకీయం చేసుకున్నారు అలాగే పోలీసు వ్యవస్థ కూడా సిగ్గుపడాలి డీజీపీ వాళ్ళ అసాధారణమైన పో పోలీసు ట్రాఫిక్ బంద్ చెట్లు కొట్టేయటం కరెంట్ వైర్లు కొట్టేయటం మరి ఇంత చేసి సెక్యూరిటీ ఫెయిల్ అయిందంటే సిపి రిజైన్ చేయాలా వాళ్ళు ప్రసరతం కాదు సీపీ రిజైన్ చేసి ఉంటే సిపి నిజాయితీని మేము ఖచ్చితంగా అభినందించేవాళ్ళం నువ్వు నలభై ఎనిమిది గంటలైనా కూడా చిన్న క్లూ ఒక పక్కనేమో అరచేతిలో రాయిందంటావు రెండో పక్క ఏమో ఈ వీడియోనంతా కూడా ఫోర్ సైన్కి లేకపోయి పంపించాం క్లారిటీ కోసం ఆ కెమెరాలన్నీ టూ మెగాపిక్సెల్ కెపాసిటీ ఉంది మా డెన్సిటీ కెమెరా లేవు అక్కడ కాబట్టి మాకు క్లారిటీ లేదంటున్నావు డెన్సిటీ కెమెరా పెట్టాల్సిన బాధ్యత ఎవరిది నీదే డ్రోన్ కెమెరా డ్రోన్ కెమెరాలు లేవు డ్రోన్లను దించేసారు ఆ రోజున అంటే ఇన్ని వైఫల్యాలు కప్పిపించుకోవడానికి మీరు రేపు ఎవరినో ఒక అనామాకుడినో లేదా అమ్మాయికున్న తీసుకొచ్చి బలిపోసం చేయటం అనేది పోలీసు వ్యవస్థ వెనత పెట్టిన విద్య అలాగే వైసీపీ నాయకత్వం కూడా ఇదేదో పెద్ద ప్రపంచానికి వచ్చిన విపత్తులాగా హత్యా ప్రయత్నాలు అంటే వాళ్ళ బాబాయించేసింది హత్య కాదు గుండిపోటు ఇది హత్యా ప్రయత్నం కాబట్టి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఈ పార్టీ వలన వచ్చినందుకు ప్రజలు గుర్తించడం జరిగింది ఏదైనా ఇంకా ఇరవై రోజులు భాగ్యం ఇది ఏ జరిగినా కూడా ప్రజలు ఎవరు పట్టించిన పరిస్థితి లేదు జగన్ మీద హత్యాపత్రం జరిగిందా లేదంటే ఆయనకు రెండు కుట్లు పడ్డాయా వెల్లంపల్లికి కన్ను మీద గాయమైందా ఇవేవి ప్రజలు పట్టించుకోవట్లేదు నువ్వు చెప్పుకుంటే తప్ప ఎందుకంటే మీరు ఎనిమిది గంటలు జరిగితే పదకొండు గవర్నమెంట్ హాస్పిటల్కి క్యాంప్ అయిన తర్వాత వెళ్ళారంటే ఆ గాయం యొక్క తీవ్రత అందరికీ అర్థమవుతుంది కోడిగత్తి కేసులు ఎమట నువ్వు నెక్స్ట్ ఫ్లైట్లో వెళ్ళిపోయావు హైదరాబాదు మరి ఇక్కడ ఎమ్మటే అంబులెన్స్ ఉంటుంది కదా వెనకాల మరి అంబులెన్స్లో ఎమ్మటే తీసుకురావాలి కదా గవర్నమెంట్ హాస్పిటల్కి నిజంగా అంత తీవ్రత ఉండి నిజంగా అది హత్యా ప్రయత్నం అంటే ఈ రాసుకునే ఎల్లో ఎల్లో మీడియాకి ఈ బ్లూ మీడియాకి హత్యా ప్రయత్నం ఏంటో సిఆర్పిఎస్ కింద కానీ లేకపోతే ఐపీసీ కింద కానీ ఎలా ఉంటుంది అనేది చదువుకో చట్టాలు మీడియాలో నా పేపర్ ఉంది కాబట్టి రాసుకుంటే కుదరదు హత్య ప్రయత్నం అంటే ఏంటి దానికి ఒక స్పెసిఫిక్ ఎవిడెన్స్ ఉండాల రాయదగిలితే హత్య ప్రయత్నం అనుకుంటే ఈ ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని లక్షల కేసులు పెట్టుకోవాలి రాళ్ళదాళ్ళు జరిగినప్పుడు జరిగే ప్రతి గాయానికి హత్య ప్రయత్నం అని పేరు పెట్టుకుంటే కాబట్టి వైసీపీ ఇంత దిగజాడు రాజకీయాలు చేసిన అవసరం లేదు ఎందుకు చేస్తుందంటే ఓడిపోతున్న భయం పట్టుకుంది ఓడిపోతారు కూడా ఖచ్చితంగా జూన్ నాలుగు తర్వాత ప్రమాణ స్వీకారం చేసే చంద్రబాబు నాయుడే అది తెలిసి ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా ఇది మాస్టర్ మాస్టర్ ప్లాన్ చేసి ఇట్ట చేశారా లేదంటే అసలు రాయి తగిలిందా లేదా దండలో ఏదన్నా పార్ట్ తగిలిందా లేదా అనేది ఆ యాంగిల్లో సిపి ఎక్కడ కూడా చెప్పలేదు ఆయనకేసిన పెద్ద గజమాల వలన అక్కడేమో గీసుకుందా మరి వెల్లంపల్లి గారికి మాత్రమే ఆ రాయి తగిలిందా ముఖ్యమంత్రి తగలలేదా మీద ఎక్కడ సిపి మాట్లాడాలా ఆయన చెప్పింది రెండే విషయాలు అది ఎయిర్ గన్ను కాదు క్యాట్బాల్ కాదు అరచేత దాంట్లో మొందం పట్టే రాయేది మేము వీడియో క్లారిటీ లేదు కాబట్టి ఫోర్స్ ఎన్ క్లాక్ పంపించాము ఎనిమిది బృందాలు పనిచేస్తున్నాయి ఇది ఆయన చెప్పిన సమాధానం నలభై ఎనిమిది గంటల తర్వాత కానీ తెలుగుదేశం పార్టీ ఒక విషయం స్పష్టంగా చెప్ప చెప్పదలుచుకుంది అది ప్రతిపక్ష నాయకుడైనా మాకు ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేపద్దు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం అనేది తూర్పున సూర్యుడు ఉదయించడం అంత సత్యం అప్పుడు కూడా ఈ ఈ వ్యవస్థ ఆయనకి సెక్యూరిటీ ఇవ్వాలి ఇటువంటి చేతగాన వ్యవస్థను పెట్టుకుంటే ముఖ్యమంత్రికి హాని ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తికి ఇవ్వాల్సిన సెక్యూరిటీలు ఇంత వైఫల్యం ఉంటే మరి ఆ అధికారులు నిజ నిజాయితీ పట్లయితే ఇప్పటికైనా జరిగిన పొరపాటు ఎక్కడ జరిగింది అని స్పష్టంగా ప్రజలకు చెప్పాలి దాన్ని కరెక్ట్ చేసిన అవకాశం వ్యవస్థలో ఉంటుంది మరి డీజీపీ దీని మీద ఏం ఇంతవరకు మాట్లాడలా సిపిఐ మాట్లాడుతున్నాడు తెలుగుదేశం పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది ఇటువంటి దిగజాడు రాజకీయాలు చేయొద్దని చెప్పి పోలీస్ వ్యవస్థకు కూడా మేము సలహా చెబుతున్నాం మీరు నిజాయితీగా ఉండండి ఇది ఎలక్షన్ కోడ్ ఉంది మీరే ఏ పార్టీకి చెంగు అవసరం లేదు జరిగిన దాంట్లో నిజంగా నిందితులను పట్టుకోగలిగే పట్టుకొని ప్రజల ముందు పెట్టగలిగితే తెలుగుదేశం పార్టీ ముందు దాన్ని అభినందిస్తుందని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నా ఇది విచిత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా చెట్లు కొడతాం కరెంటు తీగలు కొట్టేయటం కట్ చేయటం మరి ఏంటో మరి ఇది మరి మోడీ గారు వచ్చినప్పుడు ఎక్కడ ఏమి ఒక చిన్న మొక్కను కూడా తీలా మరి ఈయన సెక్యూరిటీ గురించి ఇంత చేస్తున్నప్పుడు పద్నాలుగు వందల మంది పోలీసులు ఇరవై రెండు కిలోమీటర్లు మేము కవరేజ్ చేసామని చెప్తున్నాడు సిపి మరి ఏం సెక్యూరిటీ చేశారు కరెంట్ లేదని తెలుసు మరి అక్కడ లైటింగ్ అరేంజ్ చేసుకోవాలి కదా ఫ్లడ్ లైట్లు అరేంజ్ చేసుకోవాలి పక్కన బిల్డింగ్స్ ఏమైనా ఉన్నా దగ్గరలో పది పదిహేను మీటర్లు కానీ బిల్డింగ్స్ ఉంటే పోలీసు కానిస్టేబుల్ని పెడతారు అది చేయలే ఇది ఖచ్చితంగా వైఫల్యం నేను చెప్పేది అదే మీరు కరెంటు తీసినప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి క్యాన్వాస్ చేస్తున్నప్పుడు బస్సు మీద ఎక్కువ ఉన్నప్పుడు ఆయనకి కావాల్సిన లైటింగ్ చుట్టుపక్కల చీకట ఉండదు కాబట్టి ఫ్లడ్ లైట్లు వేసి అక్కడ నిజంగా ఏం జరుగుతుంది ఏంటి అనేది ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది అది చేయలేదంటే ఏంటి మీ వైఫల్యం కరెంటు తీయటం అనేది ఒకవేళ ప్రోటోకాల్లో కరెంటు వైర్లు పైన ఉంటాయి కాబట్టి దగ్గరలో బస్సు ఎత్తులో ఉంది కాబట్టి ఏదైనా ప్రమాదం ఉందని తీస్తే తీయచ్చు చెట్లు కొట్టేయడం ఎందుకు కొట్టేస్తున్నావు చెట్లు చాటి నుంచి ఏదైనా ఎటువంటి ప్రమాదం జరుగుతుందని చెట్లు కొట్టేస్తున్నావు మరి జరిగిన ప్రమాదానికి బాధ్యులు ఎవరు నువ్వు చేసిన ప సెక్యూరిటీ మెజర్స్ అన్నీ ఫెయిల్ అయినాయి వైఫల్యం కనపడుతుంది ఇది పోలీసు వ్యవస్థ సమాధానం చెప్పాలి అదే ఆయన చెప్పిన ఆ స్టేట్మెంట్లోనే విభిన్నమైన కోణాలు కనపడుతున్నాయి ఒక పక్కన అది గన్ కాదు క్యాట్బాల్ కాదు అరచేతిలో పట్టే రాయి బలంగా వచ్చి తగిలబట్టి సీఎం గారి నుదుట రాసుకుని వెళ్ళి వెల్లంపల్లిగా తగిలిందని చెప్తున్నాడు అరచేతిలో పట్టే రాయి తగిలిందని సిపి చెప్పిన తర్వాత ఇంకా వీడియోని ఫోర్స్ అండ్ క్లాప్ ఎందుకు పంపించాలా వీడియోలో క్లారిటీ ఉన్నట్టే కదా మళ్ళీ ఆయన చెప్తాడు అవన్నీ టూ మెగాపిక్సెల్ కెమెరాస్ హై డెఫరెషన్ కెమెరాస్ లేవని ఇది వ్యవస్థ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కొంత ఎక్విప్మెంట్ కొంటున్న ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెళ్తున్నప్పుడు టీవీ కవరేజ్లో హైడెన్సిటీ కెమెరా లేకపోవడం అనేది మరి ఇది కూడా ఒక వైఫల్యం కిందే వస్తుంది